చాళుక్య రాజులు నిర్మించిన ఆలయం. ఒకే చోట శివుడు మరియు శక్తిపీఠం ఉన్న ఆలయం అదే శ్రీ మాణిక్యాంబాదేవి సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం, ఆంధ్రప్రదేశ్. ద్రాక్షారామంలో ఉన్న అత్యంత పవిత్రమైన శైవ క్షేత్రాలలో మరియు పంచరామ క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలోని శివలింగం చాలా ఎత్తుగా ఉండి భక్తులు పై అంతస్తు నుంచి కూడా దర్శనం చేయగలగడం ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఇక్కడ భీమేశ్వర స్వామితో పాటు శక్తిపీఠంగా భావించబడే మాణిక్యాంబ అమ్మవారిని ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం ఈ ప్రాంతం దక్ష ప్రజాపతి యజ్ఞంతో సంబంధం ఉందని, అందుకే ద్రాక్షారామం అనే పేరుతో వచ్చిందని చెబుతారు. ఈ ఆలయం భారీ రాతి గోడలతో నిర్మించబడి ఒక కోటలా కనిపిస్తుంది. ఇక్కడ పూజ చేస్తే కాశీ దర్శన ఫలం లభిస్తుందనే విశ్వాసంతో దక్షిణ కాశీ అని పిలుస్తారు. శివుడు మరియు శక్తి ఇద్దరినీ ఒకే ప్రాంగణంలో దర్శించగల అరుదైన స్థలం ఇది కావడం వల్ల దీనికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి ఉందని భక్తులు నమ్ముతారు. ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.